హలో గైస్,
గాయ్స్, ఈరోజు మనం ఢిల్లీలో ఉన్న నే- నేషనల్ పార్క్ వచ్చాం.
ఫస్ట్ ఎంట్రన్స్ వాడు మనిషికి ఎనభై రూపాయలు టికెట్ తీసుకున్నాడు. అది ఆన్లైన్లో బుక్ చేసాం టికెట్. ఆ తర్వాత ఒక వెహికల్ ఉంటుంది, ఆ వెహికల్ ఎక్కడానికి ఇంకో డెబ్బై రూపాయలు. ఫస్ట్ ఏం చేసామురా? ఫస్ట్ కోతులా? ఫస్ట్ రావడం ఎంట్రన్స్లో కోతులు, తర్వాత జింకలు, జింకలు కానీ ఒక పది రకాలు ఉన్నాయి. తర్వాత తర్వాత రైనో, తర్వాత నక్క, బాహుబలిలో ఉన్న ఎద్దు, మళ్ళీ ఇంకా ప చిలకలు, కోళ్ళు, అడవిలో చాలా ఒక ముప్పై రకాలు ఉంటాయి పక్షులు.
రైనోసర్, తర్వాత నక్క, చిలకలు, రకరకాల
ఓకే, థర్టీ రకాలు బర్డ్స్. అది ప్రస్తుతానికి అయితే జరిగిన జర్నీ. నెక్స్ట్ది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాం. బగ్ అదిగో బ్లాక్ బక్. అది వాడు ఎప్పుడు పోడు కానీ టైం పడుతుంది కానీ.
బాహుబలి అన్నది చూడండి.
చిలుకలు మంచి తినేస్తుంది అది ఈజీగా. సింహం మొత్తం నిద్రపోతా ఉంది. ఇది మాత్రం సరైన షేప్లో ఉంది, బట్ లోపల ఉంది. కెమెరా ఆనే చేయలేదురా.
కానీ చెప్తాండి అయితే హిపోటమస్ ఫ్రెండ్స్.
చెప్పు, ఈ మనుషులు తినేస్తాయా? హలో గాయ్స్, పులి
తెస్.
చాలు, ఎక్కువ టైం ఉంటుంది.
ఏముంది వాడా?
జస్ట్ హైట్ కొలుచుకోవడానికి ఆడ ఏముండదు.
అయ్యో వాడ అది ఏంది?
సేమ్.